ప్రపంచంలోనే అత్యధిక వయసు వరకు జీవించేవారు జపాన్ ప్రజలు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే భారతదేశంలో ఎవరైనా 80 ఏళ్లు దాటితేనే దాన్ని చాలా గొప్ప విషయంగా చూస్తూ ఉంటారు. యూరోప్, అమెరికా ఖండాల్లో కూడా ఇంత సుదీర్ఘ జీవితాన్ని గడపడం ఒక గొప్ప రికార్డుగా చెప్పొచ్చు. కానీ జపాన్లో వృద్ధులు ఎక్కువ కాలం జీవించడం ఆశ్చర్యమేం కాదు. ఇక ఈ విషయంలో కేవలం సైన్స్, ఆరోగ్య మెరుగుదల మాత్రమే కాదు, జపాన్ ప్రజల సంస్కృతి, వారి జీవన శైలి కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయనే చెప్పాలి. జపాన్ ప్రజలు ఆహారం అలాగే శారీరక కార్యకలాపాల విషయంలో చాలా కాలంగా ఎన్నో సాంప్రదాయక నియంత్రణ పద్ధతులను అనుసరిస్తూనే ఉన్నారు. దీనివల్లే వారు మానసిక ఒత్తిడి లేకుండా మనశ్శాంతితో హాయిగా జీవిస్తున్నారు, ఎక్కువ కాలం జీవిస్తున్నారు. ఇక వారి ఆహారపు అలవాట్లే వారి ఆయుష్ను కూడా పెంచుతున్నాయి అనేదానికి ఎన్నో పరిశోధనలు కూడా తోడ్పడుతున్నాయి. ఇక వారు శారీరకంగా, మానసికంగా కూడా చాలా బలంగా ఉంటున్నారు. అందుకే ఈ సుదీర్ఘమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆస్వాదించగలుగుతున్నారు అని చెప్తున్నాయి. ఇక జపాన్లో పురుషుల కంటే మహిళలే ఎక్కువ కాలం జీవిస్తున్నారు. 100 ఏళ్లు దాటిన వారిలో 90% వరకు మహిళలే ఉంటున్నారు. కేవలం పురుషులు 10% మాత్రమే ఉంటున్నారు. ఇక జపాన్ ప్రజల సుదీర్ఘ ఆయుష్కు రహస్యం ఏంటి అనే దానిపైన కూడా ఎన్నో రీసెర్చ్లు జరుగుతున్నాయి. వారి ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లే వారి ఆయుష్కు కారణంగా తెలుస్తోంది. వారు తమ ఆహారంలో కూరగాయలు, పండ్లు, చేపలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారట. రోజువారీ ఆహారంలో తక్కువ కొవ్వు, తక్కువ చక్కెర ఉండేలా ఎంతో సాంప్రదాయబద్ధంగా ఈ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటారట. ఆహారంలో నూనెలు కూడా చాలా తక్కువగా వాడుతూ ఉంటారు. కూరగాయలను సగం ఉడికించి మాత్రమే తింటారట. ఆహార పదార్థాల్లో ఉప్పు చాలా తక్కువగా ఉంటుందట. వారు ఆహారాన్ని నెమ్మది నెమ్మదిగా అలాగే చిన్న మొత్తంలో తీసుకుంటూ ఉంటారు. ఇది జీర్ణ వ్యవస్థను సరిగ్గా ఉంచుతుంది అని చెప్పాలి. ఈ ఆహారపు అలవాట్ల వల్లే వారికి మధుమేహం, రక్తపోటు, జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయట. కాబట్టి వారు పెద్దగా జబ్బు పడరట. జపాన్ ప్రజలు చాలా చురుకైన జీవనశైలిని కొనసాగిస్తున్నారు. వారు ప్రతిరోజు వ్యాయామం కూడా చేస్తారు. నడక, యోగా, ఇంటి పనులు వంటివి చేస్తూ శరీరాన్ని కట్టుదిట్టంగా ఉంచుకుంటుంటారు. చురుకైన జపాన్ జీవనశైలి గుండె జబ్బులు, ఇతర వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుందట. అందుకే వారు సుదీర్ఘ ఆయుష్తో జీవిస్తున్నారు. ఇక నుంచైనా వారిని మనం కూడా స్ఫూర్తిగా తీసుకొని మన ఆహారపు అలవాట్లని మన కంట్రోల్లో ఉంచుకొని సరైన ఆహారాన్ని తీసుకుంటూ శారీరకంగా శ్రమిస్తే మన ఆయుష్ కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటాం.